శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. పరమ పవిత్రమైన శ్రావణమాసంలో మాటిమాటికి బల్లి ఇంట్లోకి వస్తుంది అంటే ఈ సంకేతము పరమేశ్వరుడు మన ఇంట్లోనికి వస్తున్నాడు అనడానికా, లేక ఇంట్లో ఏదైనా ఇబ్బందులు రాబోతున్నాయా? శ్రావణ మాసంలో వర్షాలు కురవడం వలన చిన్న చిన్న బల్లులైతే ఇంట్లోకి వస్తూనే ఉంటాయి. ఒక్కొక్కసారి బాత్రూంలోకి వెళ్ళిపోతూ ఉంటాయి, ఒక్కొక్కసారి పూజా మందిరంలోనికి వెళ్ళిపోతూ ఉంటాయి. మాటి మాటికి బల్లులు వస్తూ ఉన్నట్లయితే ఈ వీడియో అయితే మీకోసమే. పరమేశ్వరుడు మీకు 3 సంకేతాలను ఇస్తున్నాడు. అది మీ ఆర్థిక పరిస్థితుల గురించి, మీ వ్యాపారం గురించి, ఇంటి సుఖ సమృద్ధుల గురించి పరమేశ్వరుడు మీకు సంకేతాలను ఇవ్వబోతూ ఉన్నాడు. బల్లిని ఇంట్లో చూస్తేనే చాలు, ఇది ఎప్పుడూ తిరుగుతూ ఉండే బల్లులే కదా అని అనుకుంటూ ఉంటారు. బల్లిని ఒక సామాన్యమైన జీవ జంతువుగా అనుకుంటూ ఉంటారు. అదే జంతువులు మనుషులకి ప్రకృతికి మధ్యలో ఒక సంబంధాలను కలిగి ఉంటాయి. ఈ విషయము చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. శాస్త్రాలలో బల్లిని ఒక విశేషమైన జీవిగా చెప్పారు. శాస్త్రాలలో బల్లికి సంబంధించిన చాలా విషయాలను చాలా విస్తారంగా వివరించారు. మీరు ఆ విషయాలను తెలుసుకున్నట్లయితే మీ జీవితంలో మీరు చాలా విషయాలను తెలుసుకోవచ్చు. శకున శాస్త్రము అనుసారము బల్లిని ఒక విశేషమైన సమయంలో చూడడము, నేలపైన చూడడము మన భవిష్యత్తులో జరగబోయే విషయాలను కూడా అది సూచిస్తూ ఉంటుంది. బల్లి శరీరంపై ఏదైనా శరీర భాగంపై పడినట్లయితే అవి భవిష్యత్తులో రాబోయే శుభ అశుభ సంఘటనలను గురించి మనకు తెలియచేస్తూ ఉంటుంది. మనం చాలాసార్లు చెప్పుకుంటూనే ఉన్నాము, దీపావళి రోజు బల్లి కనిపించింది అంటే లక్ష్మీదేవి మన ఇంట్లోనికి రాబోతుంది అని అర్థము. దీపావళి రోజు మీ పైన బల్లి పడింది అంటే సంవత్సరాలు తిన్నా తరగని ఆస్తి మీకు వస్తుంది అని దాని అర్థము. మనము బల్లికి సంబంధించిన ఒక పరిహారాన్ని ఈరోజు ఈ వీడియోలోనే తెలుసుకుందాము. మనము బల్లికి సంబంధించిన ఏ పనిని చేయడం వలన మనకి అదృష్టం కలుగుతుంది, మన జీవితంలో మనము ఉన్నత స్థితులకు చేరుకోవచ్చు, మన జీవితంలో అదృష్ట మార్గాలు అనేవి తెరుచుకుంటాయి. మీ ఇంట్లో మీకు ఎప్పుడైతే బల్లి కనిపిస్తుందో వెంటనే భగవంతుడి దగ్గర ఉన్న కొద్దిగా కుంకుమను, కొద్దిగా అక్షింతలను తీసుకుని వచ్చి కొంచెము దూరం నుండే బల్లి పైన వేస్తూ మీ మనసులోని సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యను మీ మనసులోనే చెప్పుకోండి. శాస్త్రాలలో బల్లిని ఒక పూజనీయమైన ప్రాణిగా చెప్పారు. బల్లిని పూజించడం వలన అర్చించడం వలన ధనానికి సంబంధించిన ఎన్నో సమస్యలు తొలగిపోతాయి. మీ జీవితంలో ఎప్పుడూ కూడా ఎటువంటి కష్టాలు కూడా ఉండవు. ఇప్పుడు మనం చెప్పుకునే ఈ పరిహారాన్ని మీకు విశేషంగా ఏదైనా ముఖ్యమైన అవసరం వచ్చినప్పుడు మాత్రమే చేయండి. సంధ్యా సమయంలో మీరు పూజాది కార్యక్రమములు చేసుకుంటూ ఉన్నట్లయితే అప్పుడు మీరు ఈ పరిహారాలను చేయండి. కారణం లేకుండా ఈ పరిహారాన్ని చెయ్యవద్దు. బల్లిని చూస్తేనే కొంతమంది మనుషులు భయపడిపోతూ ఉంటారు. కానీ బల్లిని లక్ష్మీ స్వరూపంగా చెప్పారు. బల్లిని పూజించడం వలన శుభ సంకేతాలు లభిస్తాయి. మీరు దీపావళి రోజు ఇంటిని శుభ్రం చేస్తున్నా లేదా ఎప్పుడైనా సరే మీ ఇంట్లో ఇంటిని శుభ్రం చేస్తూ ఉన్నట్లయితే మీకు చనిపోయిన బల్లి కనిపిస్తూ ఉన్నట్లయితే అది అశుభంగా చెప్పబడింది. శుభ్రం చేస్తూ ఉన్నప్పుడు బల్లి గాని బల్లి పిల్లలు గాని చనిపోయినట్లయితే వెంటనే వాటికి సంస్కారాన్ని చేయండి. కొద్దిగా చిన్న గోతిని తీసి ఆ మట్టిలో వాటిని పాతిపెట్టండి. దాని వలన మీకు హత్య చేసిన పాపం నుండి మీరు బయటపడతారు. లక్ష్మీ అమ్మవారు కూడా మీ పైన కోపాన్ని చూపించదు. మీరు ఆ విధంగా చెయ్యకపోయినట్లయితే మీ జీవితంలో ఎటువంటి కష్టాలు వస్తాయి అంటే వాటిని మీరు ఊహించి కూడా ఉండరు. మీరు ఎటువంటి పనులను చేయడం వలన ఎటువంటి సంకేతాలు మీకు మాటిమాటికి వస్తూ ఉన్నాయి. ఎప్పుడూ కూడా బల్లిని చంపకూడదు. ఒకవేళ అనుకోకుండా బల్లి మీ చేతులలో చనిపోయినట్లయితే ఆ బల్లిని తప్పకుండా ఒక చిన్న గొయ్యి తీసి అందులో కప్పివేయాలి. దాని వలన లక్ష్మీ అమ్మవారు కోపాన్ని చూపించదు. మీరు భోజనం చేస్తున్నప్పుడు మీకు బల్లి అరుస్తున్న శబ్దం వినిపించడము చాలా చాలా శుభప్రదంగా చెప్పబడింది. అది మీ జీవితంలో ఆకస్మిక ధన ప్రాప్తిని కలిగిస్తుంది. ఏదో ఒక శుభవార్తను మీరు వినబోతున్నారు అనడానికి అది సంకేతంగా చెప్పబడింది. 2-3 బల్లులు కలిసినట్లుగా మీకు కనిపించినట్లయితే మీ పాత స్నేహితులను మీరు కలవబోతున్నారు అని అర్థము. లేదా మీరు ఎప్పటి నుండో వెతుకుతున్న వారు మిమ్మల్ని కలవబోతున్నారు అని దాని అర్థము. మీకు కలలో చనిపోయిన బల్లి కనిపించినట్లయితే మీరు గమనించండి, మీ జీవితంలోనికి ఏదో ఒక పెద్ద కష్టం రాబోతుంది అని. మీరు భోజనం చేసేటప్పుడు మీకు బల్లి కనిపించినట్లయితే అది చాలా చాలా శుభప్రదము. మీరు భోజనం చేసేటప్పుడు బల్లి అనుకోకుండా మీ పాదాల వద్దకు వచ్చింది అంటే మీరు అనుకోకుండా ఏదో ఒక అనారోగ్య సమస్యతో బాధపడబోతున్నారు అంటే మీకు ఏదో ఒక అనారోగ్య సమస్య రాబోతుంది అని దాని అర్థము. మీ దగ్గరలో బల్లి ఉండి మీరు అక్కడ ఏదైనా మాట్లాడుకుంటూ ఉన్నట్లయితే ఆ బల్లి అదే సమయంలో అరిచినట్లయితే మీరు ఏదైతే మాట్లాడుతున్నారో అవన్నీ కూడా నిజం కాబోతున్నాయి అని దాని అర్థము. మీరు ఏదైనా పని కోసము, ముఖ్యమైన పని కోసము బయలుదేరి వెళ్ళేటప్పుడు మీకు 2 బల్లులు దెబ్బలాడుకుంటున్నట్లుగా మీకు కనిపించినట్లయితే మీరు వెళ్ళే పని చాలా కష్టంతో పూర్తి అవుతుంది అని దాని అర్థము. మీరు పని కోసం మీరు చాలా కష్టపడవలసి వస్తుంది అని మీరు అనుకోకుండా మీ పూజా మందిరంలో బల్లిని చూసినట్లయితే పూజా మందిరంలో వెంటనే గంగా జలాన్ని చల్లండి. వెంటనే మీరు లక్ష్మీ అమ్మవారి ముందు ఒక దీపాన్ని వెలిగించండి. మీ కోరిక ఏదైతే ఉందో అది లక్ష్మీ అమ్మవారితో చెప్పుకోండి. మీ కోరిక అనేది చాలా తొందరగా నెరవేరుతుంది. మీ కలలో మాటిమాటికి బల్లులు దెబ్బలాడుకుంటున్నట్లుగా కనిపిస్తూ ఉన్నట్లయితే, అటువంటి కళ మీకు మాటిమాటికి వస్తూ ఉన్నట్లయితే మీరు ఏదో ఒక గొడవలలో ఇరుక్కోబోతున్నారు అనడానికి అది సంకేతంగా చెప్పబడింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.